నీకు గొప్ప ఆపద వస్తే, గొప్ప వేదన వస్తే అమ్మ గుర్తొచ్చిద్దేమో, నాన్న గుర్తొస్తాడేమో అనేది ఆ జ్ఞాపకాలు నీకు రాకుండా ఉండటానికి, అసలు ఆ బలహీనతలు, ఆ శోధనలు నీకు రాకుండా నిన్ను హత్తుకున్నాడు ఆయన, ఎత్తుకున్నాడు ఆయన.
నిన్ను హత్తుకున్నాడు ఆయన, ఎత్తుకున్నాడు ఆయన.
అందరికి వచ్చినట్టు నీకు వచ్చినట్టయితే నువ్వు తట్టుకునేవాడివి కాదు అసలు. అందుకే అది రాకుండా చేశాడు అసలు. వచ్చిన పెద్ద పెద్దవి వచ్చినాయి అంటకుండా అవతల నెట్టేశాడు. ఎందుకు లేవు, చాలా ఉన్నాయి రా. చిన్నగా మొదలు పెడితే
చాలా ఉన్నాయిరా, చిన్నగా మొదలు పెడితే.
అయిపోయింది ఇక. ఎందుకో రాత్రి మా సంభాషణ ఇదే పాయింట్ మీద నడిచింది. నా జీవితం గురించి చెప్పి అనుకున్న అనుభవాలు. పాపక్షమాపణ ఒక్కదాన్ని బట్టే మనం ప్రేమించటమా? కాదురా, ఇంకా మనం ప్రేమించడానికి బోల్డన్నీ ఉన్నాయి నాన్న. చాలామంది పురుషులు ఉన్నారు అశోకుడు, కానీ అంతమంది ఉన్నా నువ్వు కూడా కావాలని ఆయన అనుకున్నందున నువ్వు వచ్చావు నాయన. లేకపోతే ఎక్కడ దేవుణ్ణి ప్రేమించడానికి బోల్డన్ని కారణం. Praise Lord. ప్రియమైన బిడ్డలారా, మీరు కూడా ఆలోచించండి. దేవుడు నిన్ను ప్రేమించలేదా? దేవుడు నిన్ను వెతకలేదా? లోకం నుండి నిన్ను విడిపించలేదా? అగ్ని ప్రాకారమై ఉండి నిన్ను ఆదుకోలేదా? నమ్మకమైన దేవుడు. Don't worry. ఎవరికి వచ్చిందో ఈ ఆలోచన? మరి అశోకుడికి ఒక్కడికైనా, లేదా మీకు కూడా వచ్చిందా?